గత 10 సంవత్సరాలుగా karimnagar మున్సిపల్ పాలకవర్గం అంబేద్కర్ స్టేడియంను పట్టించుకోకపోవడంతో ఇప్పుడు సమస్యలకు నిలయంగా మారిందంటూ కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన బాట పట్టాయి. ఇప్పటికైనా ఆ దిశగా చర్యలు తీసుకుని సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని డిప్యూటీ కమిషనర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. వాకింగ్ ట్రాక్ చుట్టూ స్టేడియం లోపల మోకళ్ల వరకు గడ్డి, ఇతర చెట్లు మొలిచి పాములకు ఆవాసంగా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్నపాటి వర్షానికి నీరు నిలిచి దోమలు విజృంభిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రతినిత్యం వందలాది మంది వాకింగ్ కోసం స్టేడియానికి వస్తారని, ఎప్పుడు ఎలాంటి ప్రమాదం ముంచుకు వస్తుందోనంటూ వారు భయాందోళనకు గురవుతున్నారన్నారు. మున్సిపల్ పాలకవర్గం పట్టించుకోకపోతే మంత్రి పొన్నం దృష్టికి తీసుకెళ్లి కలతప్పిన స్టేడియానికి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తామన్నారు.
ఒక చిన్న వర్షం పడితే బురద, తర్వాత 10 సంవత్సరాల నుంచి కూడా గడ్డి చెక్కలేదు, ఏం చేయలేదు. పక్క ఇది మేయర్, మాజీ మేయర్ రవీంద్ర సింగ్ గారి డివిజన్. మన మేయర్ కూడా పక్కకే ఉంటాడు, రోజు ఇట్లా పోతుంటాడు. కానీ స్టేడియాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఈ స్టేడియం ఎలా తయారైందంటే పొద్దున మబ్బులు 5 గంటలకు వస్తారు, చీకట్లో పక్క గడ్లకి వెళ్ళి తేళ్ళు వచ్చే తెలియదు, పాములు వచ్చే తెలియదు, భయపడుకుంటూ వస్తుంటారు. ఆ బురదలో నడవడానికి కూడా కష్టం అవుతుంది. మేము మా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ స్టేడియాన్ని అతి త్వరలోనే సుందరంగా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఆ గడ్డి మోకాళ్ళ మట్టి పెరిగింది. ఆ గడ్డిలోకి వెళ్ళి పాములు వస్తాయి, ఆ తేళ్ళు వస్తాయి, ఏం తెలియదు. ఇక్కడ పక్కకు బాలసదన్ కూడా ఉంది, పిల్లలు ఉన్నారు, 24 గంటలు పిల్లలు ఉంటారు. వాళ్ళను కూడా చూసుకునే నాదుడు లేడు. పాములు కరిస్తే ఎవడు బాధ్యుడు? 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో స్టేడియం అధ్వానంగా తయారైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు డిప్యూటీ కమిషనర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ స్టేడియంను అందంగా తీర్చిదిద్దడానికి మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.